Komaram Bheem జిల్లా కౌటాల మండలం కన్నపల్లి గ్రామంలో గత 50 సంవత్సరాల నుండి హనుమాన్ ఆలయం ఉంది. ఆ ఆలయ అభివృద్ధి కొరకు ఆలయం పక్కనున్న ఎకరం ప్రభుత్వ స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఆ ప్రభుత్వ స్థలాన్ని అబ్దుల్ కలాం తండ్రి పేరు అబ్దుల్ సలాం అనే వ్యక్తి ఖాళీ చేసి స్థలం నాదని ఆలయ స్థలాన్ని కబ్జా చేసి చుట్టూ గోడ కట్టుకోవడం జరిగింది. దాంతో కన్నపల్లి గ్రామ ప్రజలు కౌటాల మండలంలోని తహసీల్దార్కి మరియు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కబ్జా చేసిన ప్రభుత్వ స్థలాన్ని ఆలయానికి కేటాయించాలని గ్రామస్తులు కోరారు. ఈ స్థలాన్ని కబ్జా చేసిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలు తమ ఇంటి వద్దనే నిర్వహిస్తున్నారని, అంగన్వాడీ టీచర్లు ఇంటి వద్దనే నిర్వహించడం ద్వారా ఏ ఏ వస్తువులు వస్తున్నాయో తెలవడం లేదని, ఇంటి వద్దనే అంగన్వాడీ కేంద్రం ఉండటం వలన అన్ని వస్తువులు కూడా అమ్ముకోవడానికి సహకారంగా ఉంటుందని వివరించారు. కౌటాల మండలంలోని అంగన్వాడీ కేంద్రాలు పాఠశాల ఆవరణలో నిర్మించి అందులోని సామాగ్రి నిల్వ చేసేలా చూడాలని గ్రామస్తులు రాతపూర్వకంగా 2 పత్రాలు తహసీల్దార్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు పాండురంగ, మాజీ ఎంపీటీసీ దుర్గం మోతీరాం, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మన ముందస్తుగానే ఇక్కడ మన తహసీల్దార్ గారికి మళ్ళా ఎస్ఐ గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వ భూమిని కాపాడి కన్నెపల్లి టెంపుల్కు సంబంధించిన భూమి అది, టెంపుల్ గవర్నమెంట్ ల్యాండ్, టెంపుల్కు అది కబ్జా కాదు, ఏం కాదు. టెంపుల్కు అది మన గవర్నమెంట్ తహసీల్దార్ కానీ పై అధికారులు అది టెంపుల్కు దత్తతగా కానీ విరాళంగా కానీ గవర్నమెంట్ ఇవ్వవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఇంకొకటి ఏంటిదంటే ఇన్ని సంవత్సరాల నుంచి అంగన్వాడీ కేంద్రము కన్నెపల్లిలో ఏదైతే సెంటర్ ఉన్నదో అంగన్వాడీ టీచర్ల ఇండ్లలోనే అది సెంటర్ కూడా ఉన్నది. దాన్ని కూడా మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ గుడ్లు ఎన్ని వస్తున్నాయి, పోషక పదార్థాలు ఎన్ని వస్తున్నాయి, తిండి ఎంత వస్తుంది, దానికి గర్భిణీ స్త్రీలకు ఏమేమి వస్తుంది, అది ఎవ్వరికి కూడా సమాచారం లేదు. కాబట్టి అక్కడున్న అంగన్వాడీ సెంటర్ను కూడా మన స్కూల్ బిల్డింగ్లో మార్చవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒక కన్నెపల్లె కాదు. అంగన్వాడీకి కూడా సెంటర్.